కన్నడ స్టార్ హీరో యష్కు చెందిన మరో అభిమాని రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. జనవరి 8న ఆయన పుట్టినరోజు నాడు ఫ్లెక్సీలు కడుతూ ముగ్గురు యువకులు మురళీ నడివినమణి, హనుమంత హరిజన్, నవీన్ ఘాజీ విద్యుత్ షాక్తో మరణించిన విషయం తెలిసిందే. సమాచారం తెలుసుకున్న యష్ దిగ్భ్రాంతి చెందాడు. దీంతో హుటాహుటిన ఆయన ప్రత్యేక విమానం ద్వారా గదగ్ జిల్లాలోని సురంగి గ్రామానికి చేరుకున్నారు. మృతి చెందిన యువకుల కుటుంబాలను పరామర్శించేందుకు అక్కడకు చేరుకున్నారు. గదగ్ జిల్లాలోని సురంగి గ్రామానికి తమ అభిమాన హీరో యష్ వస్తున్నాడని తెలుసుకున్న ఆయన ఫ్యాన్స్ భారీ ఎత్తున అక్కడికి వచ్చారు. దీంతో అప్పటికే అక్కడ 100 మందికి పైగా పోలీసులు మోహరించారు. ఆ సమయంలో నిఖిల్ కరూర్ అనే యువకుడు యష్ను చూసేందుకు స్కూటీలో అక్కడికి వెళ్తూ ఉండగా ప్రమాదం జరిగింది. ఆ సమయంలో రోడ్డు దాటుతూ ఉండగా పోలీసుల వాహనాన్ని ఢీకొట్టాడు. తీవ్రంగా గాయపడిన యువకుడిని చికిత్స కోసం వెంటనే ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. నిన్నటి నుంచి చికిత్స పొందుతున్న నిఖిల్ కరూర్ అనే యువకుడు కొంత సమయం క్రితం మృతి చెందాడు. బింకడగట్టి గ్రామానికి చెందిన ఆ యువకుడి కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. జనవరి 8న సాయంత్రం గడగ్లోని తేజ్ నగర్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. యువకుడు పోలీస్ వాహనాన్ని ఢీకొనడంతో స్కూటీ విడిభాగాలు నుజ్జునుజ్జయ్యాయి. రోడ్డు దాటుతూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది.